ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్ విద్యార్థులను దోచుకునే విధానంపై పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ అధికారులు అయితే కూడా కొరడా జులిపిస్తున్నారు. ఎక్కడైతే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారో వారిపైన దాడులు చేయటం, అలాగే వారిపైన చర్యలు కూడా తీసుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ అంశాలపైన ప్రధానంగా జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి అయితే ప్రత్యేక దృష్టి సారించారు. ప్రస్తుతం ఆవిడ మనతో ఉన్నారు. మేడం, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్ పిల్లల్ని రకరకాల ఫీజుల పేరుతో దోచుకున్న పరిస్థితి, కళాశాల స్కూల్స్ ఆవరణలోనే బుక్స్ అమ్మటం, యూనిఫామ్స్ అమ్మటం, ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి. మీరు ఎలా తనిఖీలు చేస్తున్నారు, ఏ విధంగా చర్యలు?
ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్స్‌లో ఆహ్, చాలామంది middle class and below middle class families వారి పిల్లల్ని అక్కడికి పంపించడం, స్కూల్‌కి మంచి చదువులు అందివ్వాలన్న ఉద్దేశంతో చదివిస్తూ ఉన్నారు. వారికి స్కూల్ ఫీజులే కాకుండా ఆహ్, వేరే పేర్లు చెప్పి కూడా చాలా చాలా ఫీజులు వసూలు చేస్తూ ఉంటున్నారు. అది కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయనే విషయం మా దృష్టిలోకి వచ్చింది. దాని మీద కొన్ని చోట్ల దాడులు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు వా ఆహ్, అలాంటి వాళ్ళ మీద మేము ఆహ్, తగినట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ప్రతి స్కూల్‌కి కూడా ప్లే గ్రౌండ్స్ ఉండాలి. తర్వాత ఆహ్, క్వాలిఫైడ్ టీచర్స్ ఉండాలి. ఆహ్, టైమింగ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేయాలి. ఆహ్, ఇవన్నీ కూడా మనం గట్టిగా అమలు చేస్తాము ఆహ్, అని చెప్పేసేసి ఈరోజు మేనేజ్మెంట్స్, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. That will start implementing అండి.
చాలా స్కూల్స్ ఒక స్కూల్కి పర్మిషన్ తీసుకుని నాలుగైదు చోట్ల స్కూల్స్ రన్ చేస్తున్న పరిస్థితులు ఇది కూడా కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్ జరుగుతున్నాయి. అటువంటి వాటిలో పిల్లలు చేర్పించిన తర్వాత వాళ్ళంతా విద్యా సంవత్సరం అంతా కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. వాటికి
నిబంధనలకి వి- విరుద్ధంగా స్టూడెంట్స్ యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి వారికి ఇబ్బంది కలిగే విధంగాను, తర్వాత క్వాలిటీని ప క్వాలిటీ మీద కాంప్రమైజ్ అయినా కూడా ఇవన్నీ చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. నిబంధనలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళందరూ కూడా ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్కూల్స్ అంతా కూడా ఖచ్చితంగా పాటించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. దానికి తగ్గట్టు యాక్షన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇది మొత్తానికి అటు ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్ అయితే నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ నాగరాణి హెచ్చరిస్తున్న పరిస్థితి. ప్రసాద్ శ్రీనివాస్ అంటే భీమవరం నుంచి.